చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు, జన్మ పవనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు గాదు, ముక్తి కోసము నేను మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు. నిన్ను పొగడగ విద్య నేర్చితిగాని నిన్ను పొగడగ విద్య నేర్చితిగాని కుక్షి నిండెడు కూటి కొరకు కాదు. పారమార్థికమునకునే పాటుపడితి కీర్తికి అపేక్ష పడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.